Welcome to TRV news. Medchal జిల్లా ఘట్కేసర్ మున్సిపల్ పరిధిలోని జామియా మసీద్ మహమ్మదీయా మసీద్ వద్ద ప్రచారంలో నిర్వహించిన మల్కాజ్గిరి పార్లమెంట్ పార్టీ అభ్యర్థి రాగిడి లక్ష్మారెడ్డి ముస్లిం సోదరులు కలిసి ఆలింగనం చేసుకుని అలయ్ బలయ్ తీసుకుని ప్రతి ఒక్కరూ నా కారు గుర్తుపై ఓటు వేసి నన్ను గెలిపించాలని, ప్రతి ఒక్కరితో కలిసి కారు గుర్తుకు ఓటు వేసి నన్ను గెలిపించాలని అన్నారు. ఈ సందర్భంగా లక్ష్మారెడ్డి మాట్లాడుతూ కేసీఆర్ గత 10 సంవత్సరాల్లో చేసిన అభివృద్ధి చూసి ముస్లిం సోదరులు కారు గుర్తుకు ఓటు వేయాలని, ఘట్కేసర్ ప్రాంతంలో ఈద్గా వద్ద రోడ్డు చేయించిన ఘనత ఆయనకే దక్కుతుందని, ముస్లిం కొరకు ఫ్రీగా 2 ఎకరాల స్థలాన్ని గ్రేవ్యార్డ్ కొరకు ఇచ్చిన సందర్భంగా ముస్లింలంతా కేసీఆర్కు రుణపడి ఉన్నారు కనుక పార్లమెంట్ ఎన్నికల్లో కారు గుర్తుకు ఓటు వేసి రాగిడి లక్ష్మారెడ్డిని గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఘట్కేసర్ మండల పార్టీ అధ్యక్షుడు Bandari Srinivas Goud, Ghatkesar municipal vice chairman Palugula Madhavareddy, కౌన్సిలర్లు చందుపట్ల వెంకటరెడ్డి, బండారి ఆంజనేయులు గౌడ్, బేతాళ నరసింహారావు, కోఆప్షన్ సభ్యులు కృపానిధి, టీఆర్ఎస్ పార్టీ ప్రధాన కార్యదర్శి వర్ల హరిశంకర్ ముదిరాజ్, పల్లె విజయ బ్రదర్స్ చిల్కూరి గోపాల్ రెడ్డి, మైనార్టీ నాయకులు, టీఆర్ఎస్ పార్టీ అనుబంధ సంఘాల కార్యకర్తలు, నాయకులు, సోషల్ మీడియా కన్వీనర్ సిరాజ్, ముస్లిం సోదరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
మే 13 సోమవారం ఉదయం 7 గంటల నుండి సాయంత్రం 5 గంటల వరకు జరిగే పోలింగ్లో ఈవీఎం మిషన్లో సీరియల్ నెంబర్ 4పై నొక్కి మన మల్కాజ్గిరి బీఆర్ఎస్ పార్టీ ఎంపీ అభ్యర్థి రాగిడి లక్ష్మారెడ్డి గారి కారు గుర్తుకు మీ అమూల్యమైన ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించగలరు. కారు గుర్తుకు ఓటేద్దాం, రాగిడి లక్ష్మారెడ్డి గారిని గెలిపిద్దాం.
ఇస్తాం ఇక ఎట్లా కొంచెం అని అనుకో.
మే 13 సోమవారం ఉదయం 7 గంటల నుండి సాయంత్రం 5 గంటల వరకు జరిగే పోలింగ్లో ఈవీఎం మిషన్లో సీరియల్ నెంబర్ 4పై నొక్కి మన మల్కాజ్గిరి బీఆర్ఎస్ పార్టీ ఎంపీ అభ్యర్థి రాగిడి లక్ష్మారెడ్డి గారి కారు గుర్తుకు మీ అమూల్యమైన ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించగలరు. కారు గుర్తుకు ఓటేద్దాం, రాగిడి లక్ష్మారెడ్డి గారిని గెలిపిద్దాం.
बोलो 4 नंबर पे बोलो।
రేపు ఎంపీ ఏంటంటే ఇన్ఛార్జ్ ఈయనే ఉండిపోతాం. ఇంకా వేరే రెండు ప్రోగ్రామ్
మున్సిపాలిటీ రాగిడి లక్ష్మారెడ్డి గారు రావడం జరిగింది. జమా మసీద్కు మరియు మహమ్మదియా మసీద్కు వచ్చి ఇక్కడ ముస్లిం సోదరులకు వాళ్ళ నాలుగో నంబర్ మీద ఓటేసి భారీ మెజార్టీతో గెలిపించాలని మా ముస్లిం సోదరులు అనుబాయ్ కానీ, కుతుబ్ గారు కానీ, ఖలీల్ కానీ, షకీర్ కానీ, అయూబ్ కానీ, సలీం కానీ, ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరు కూడా మన మసీద్ దగ్గర నిలబడి ప్రతి ఒక్కరికి కూడా మన ముస్లిమ్స్ భారీ ఎత్తున మన కారు గుర్తుకు ఓటేసి మరి భారీ మెజార్టీతో గెలిపించాలని ముస్లిమ్స్ అంతా బీఆర్ఎస్ పార్టీ తరఫున ఉన్నారు. ఎందుకంటే ఇలా చేసిన మన మల్లారెడ్డి సేవలు ప్రతి మసీదుకు ఎంత డెవలప్మెంట్కు పైసలు ఇవ్వడం జరిగింది. అలాగే ఇది కూడా 15 నుంచి 20 లక్షలు ఇక్కడ డెవలప్మెంట్ చేయడం అనేది ఇంతవరకు ఏ పార్టీ కూడా చేయని సొంత ఖర్చులతోని మల్లారెడ్డి గారు చేసారు. కాబట్టి ఈ ముస్లిం సోదరులు ఏదైతే ఉన్నారో ఇక్కడ గట్టిగా భారీ ఎత్తున ముస్లిం సోదరులు కాబట్టి దాదాపుగా 7,000 నుంచి 10,000 వరకు ముస్లిం సోదరులు ఇక్కడ ఆ మున్సిపాలిటీలో ఉన్నారు. వాళ్ళందరూ కూడా వన్ సైడ్గా బీఆర్ఎస్కే వేసి భారీ మెజార్టీతో గెలిపిస్తానని కూడా ఇలా మా మసీద్ దగ్గర అందరూ కూడా చెప్పడం జరిగింది. అదేవిధంగా మా మున్సిపల్ నుంచి మన మల్లారెడ్డి గారు ఉన్నప్పుడు కూడా, మినిస్టర్ ఉన్నప్పుడు 2 ఎకరాలు కబ్రస్థాన్ కూడా కేటాయించడం జరిగింది. ఇంతవరకు వాళ్ళకు చాలా ఇబ్బంది ఉండే కబ్రస్థాన్కి. అదే కాకుండా 1 ఎకరం ఫంక్షన్ హాల్ కూడా ఇవ్వడం జరిగింది. ఎందుకంటే ఇంతకుముందు ఉన్న గవర్నమెంట్ కానీ ఇంతకుముందు లీడర్స్ ఏం చేయలేదు కాబట్టి మన మంత్రి మల్లారెడ్డి వచ్చినాక అనేక రకాలుగా రోడ్లు కానీ, మసీదులు కానీ, ఈద్గాలు కానీ, గుళ్ళు కానీ అన్నీ డెవలప్ చేశారు. కాబట్టి అందరూ కూడా మేమంతా మన బీఆర్ఎస్ తరఫున ఉంటామని అందరూ మాట్లాడడం జరిగింది. అందరూ కూడా 13 తారీఖు నాడు 4వ నంబర్ మీద రాగిడి లక్ష్మారెడ్డి ఓటేసి భారీ మెజార్టీతో గెలిపించాలని ప్రార్థిస్తున్నాం.
ఈరోజు ఘట్కేసర్ మున్సిపాలిటీలోని మన బీఆర్ఎస్ పార్టీ ఎంపీ అభ్యర్థి రాగిడి లక్ష్మారెడ్డి గారు ఇక్కడ ప్రచార నిమిత్తమై మన ఘట్కేసర్లో ఉన్న మైనార్టీ సోదరుల దగ్గరికి రావడం జరిగింది. ముఖ్యంగా మన జమా మసీదు, అలాగే మహమ్మదియా మసీదు, ఈ రెండు మసీదులకు కూడా ముస్లిం సోదరులను కలిసి ఎంపీ అభ్యర్థికి ఇక్కడ రాగిడి లక్ష్మారెడ్డి గారికి ఈరోజు కారు గుర్తు మీద ఓటేయాల్సిందిగా మేమందరం మా ఘట్కేసర్ మున్సిపాలిటీ తరఫున మా వైస్ చైర్మన్ మాధవరెడ్డి గారు, మా కౌన్సిలర్లు, మా పార్టీ జనరల్ సెక్రటరీ గారు, మా కార్యవర్గం, మా కోఆప్షన్లు అందరూ కూడా, ముఖ్యంగా మా మైనార్టీ నాయకులు మా అనుబాయ్ గారు, కుతుబాయ్ గారు, మా సలీం గారు, మా షకీల్ గారు, అయూబ్ గారు, అందరూ కూడా ఈ ముస్లిం సోదరులు అందరూ కూడా ఈరోజు ప్రచారంలో పాల్గొనడం జరిగింది. ఎందుకంటే మాకు ఇక్కడ ఘట్కేసర్ సంబంధించిన మైనార్టీలకు మా గత మా ఎమ్మెల్యే మాజీ మంత్రి మల్లారెడ్డి గారు ఇక్కడ ఉన్న మసీద్లకు కానీ ఈద్గాలకు కానీ పెద్ద ఎత్తున డెవలప్మెంట్ చేయడం జరిగింది. ముఖ్యంగా ఇక్కడ ఉన్న ముస్లిం సోదరులందరూ కూడా కబ్రస్థాన్కు ఓ 2 ఎకరాలు ఇచ్చి మన ఒక 50 లక్షలు కూడా అలా కేటాయించి అక్కడ మన ఏదైతే ఇది కబ్రస్థాన్ డెవలప్మెంట్ కూడా కార్యక్రమాలు కూడా అక్కడ జరుగుతున్నాయి. అలాగే ఇంకొక ఎకరా కూడా వాళ్ళ ఫంక్షన్ హాల్ కూడా అడగడం జరిగింది. దానికి కూడా అప్పుడు గతంలో ప్రభుత్వంలో కూడా వాళ్ళకి ఇవ్వడం జరిగింది. అది కూడా అక్కడ సెక్రటరియట్లో ఉన్నది. దాన్ని కూడా ఈ ఎలక్షన్లు అయిపోయిన తర్వాత మళ్ళీ ఎమ్మెల్యే గారు వెళ్ళి దాన్ని కూడా శాంక్షన్ చేయిస్తారని మేము అందరం కూడా మా ఎమ్మెల్యే గారిని కోరడం జరిగింది. దాన్ని కూడా చేయిస్తున్నాడు. అందువలన ఇక్కడ ఉన్న మైనార్టీ సోదరులందరూ కూడా మాకు మా మల్లారెడ్డి గారి తరఫున ఇప్పుడు మా కేసీఆర్ గారికి ఇక్కడ మా అభ్యర్థిగా నిర్ణయించిన రాగిడి లక్ష్మారెడ్డి గారికి కారు గుర్తు ఓటేసి ఇక్కడ మైనార్టీ సోదరులందరూ, ముస్లిం సోదరులందరూ కూడా భారీ ఎత్తున గతంలో ఎమ్మెల్యే మల్లారెడ్డి గారి రకంగా అయితే మెజార్టీ ఇచ్చిర్రో ఇప్పుడు కూడా మెజార్టీ ఇస్తారని వాళ్ళు అందరూ కూడా మా మల్లారెడ్డి గారు చెప్పడం జరిగింది. అందుకు మేము ఘట్కేసర్ మున్సిపాలిటీ నుంచి నేను పార్టీ అధ్యక్షునిగా వాళ్ళందరికీ కూడా, ముస్లిం సోదరులందరికీ కూడా మేము ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ నా యొక్క నమస్కారం తెలియజేస్తున్నాను.
సో మేడ్చల్ కాన్స్టిట్యున్సీలోని ఘట్కేసర్లో మరి నాయకులతోటి ఇక్కడికి రావడం జరిగింది. క్యాన్వసింగ్లో భాగంగా మరి జమ్మూ మసీదు రావడం జరిగింది. ఫ్రైడే రోజు మరి ముస్లిం సోదరులందరూ కూడా నమాజ్ చేస్తున్నారు. మరి మసీదులో వారందరూ కూడా కలవడం జరిగింది. వారందరూ కూడా మరి బీఆర్ఎస్ పార్టీని ఆశీర్వదిస్తున్నారు, కేసీఆర్ గారిని ఆశీర్వదిస్తున్నారు. మరి అసెంబ్లీ ఎలక్షన్లలో మాయమాటలు చెప్తే కాంగ్రెస్ పార్టీ ఓటేసి ఈసారి తప్పకుండా బీఆర్ఎస్ పార్టీ ఓటేస్తాం. మరి ఇంతకుముందు ఎట్లయితే ఇక్కడ ఈ పార్లమెంట్లో 7 మంది ఎమ్మెల్యేలు గెలిపించారో మరి ఈసారి కూడా మంచి మెజార్టీ తోటి గెలిపించడానికి మరి ఆశీర్వదిస్తున్నారు. ఎక్కడ పోయినా కూడా పార్లమెంట్లో మరి కేసీఆర్ గారిని గుర్తు చేసుకుంటున్నారు, కేసీఆర్ గారు చేసిన పనులను గుర్తు చేసుకుంటున్నారు. బడుగు బలహీన వర్గాల గురించి, ముఖ్యంగా మరి మైనార్టీ సోదరుల గురించి ఎన్నో స్కీమ్స్ తీసుకొచ్చిన ఘనత మరి కేసీఆర్ గారిది. కాబట్టి మరి మైనార్టీ సోదరులందరూ కూడా మరి కేసీఆర్ గారిని గుర్తు చేసుకొని మరి పార్లమెంట్లో నాకు జరగబోయే ఎలక్షన్లలో, పార్లమెంట్ ఎలక్షన్లలో నాకు ఓటేసి అత్యధిక మెజార్టీతో గెలిపిస్తారని చెప్పి నాకు తెలియదు.